Telangana, ఆంధ్రప్రదేశ్లో రిటైర్డ్ డీజీపీ పూర్ణచంద్రరావు గారి పేరు తెలియని వ్యక్తి లేడు. రిటైర్డ్ అయిన తర్వాత పూర్ణచంద్రరావు గారు బహుజనులకు బహుజనుల కాన్సెప్ట్తో రాజ్యాధికారం అన్న దిశానిర్దేశంతో బహుజన్ సమాజ్ పార్టీలో చేరిన పూర్ణచంద్రరావు గారిని బహుజన్ సమాజ్ పార్టీ కేంద్ర నాయకత్వం ఆంధ్రప్రదేశ్ కోఆర్డినేటర్గా నియమించింది. ఆంధ్రప్రదేశ్ కోఆర్డినేటర్గా నియమించిన పూర్ణచంద్రరావు గారు దాదాపుగా 15 నెలల్లో బహుజన్ సమాజ్ పార్టీని చాలా వరకు గ్రామ స్థాయిలో పరిచయం చేయడంలో అనేక సార్లు మీటింగులు పెట్టి బీసీ నాయకత్వాన్ని, ట్రైబల్ నాయకత్వాన్ని, ముస్లిం నాయకత్వాన్ని బహుజన్ సమాజ్ పార్టీలోకి తీసుకొచ్చినటువంటి పూర్ణచంద్రరావు నేడు రిజైన్ చేయడం జరిగింది. ఎందుకు రిజైన్ చేసినాడు, కారణాలు ఏంటి అనే దాని మీద పూర్ణచంద్రరావు గారి మాటల్లోనే ఇందాం.
సో బహుజన్ సమాజ్ పార్టీ నుంచి ఈరోజు నేను రిజైన్ చేశాను. యాక్చువల్గా బహుజన్ సమాజ్ పార్టీలో చేరి 15 నెలలు అయింది. ఫిబ్రవరి 19 నాడు మాయావతి గారిని కలిశాను. సో బహుజన ఉద్యమానికి 10 సంవత్సరాలు ఖచ్చితంగా పనిచేయాలనేటువంటి దృఢ నిశ్చయంతోనే నేను బహుజన్ సమాజ్ పార్టీలో చేరాను. రిటైర్ అయినాక 1 ఇయర్ ఖాళీగా ఉన్నా, ఆ తర్వాత ఒక 1 ఇయర్ ప్రైవేట్ సెక్టర్లో చేశాను. సరే, బాగా డబ్బులు వచ్చినప్పటికీ నాకేం సాటిస్ఫాక్షన్ కాలేదు. ప్రజలకి చేయాలంటే మనం ఒక రాజకీయ పార్టీ ద్వారానే పనిచేయగలిగినటువంటి దృష్టితో ఆలోచించి మరి ఏ పార్టీకి మనకి అనుకూలంగా ఉంటుంది, ఈ ప్రజలకి, బహుజనులకి, బీసీలకి న్యాయం చేయటానికి ఏ పార్టీ అనుకూలంగా ఉంటుందని ఆలోచిస్తే మరి పార్టీలు అన్నీ కూడా టీడీపీ పార్టీ ఒక కమ్మ కుల ఆధిపత్యం ఉన్న పార్టీ, మరి వైసీపీ ఏమో రెడ్డి కుల ఆధిపత్యం ఉన్న పార్టీ, అది అందరికీ తెలిసిందే. కాంగ్రెస్ కూడా వైసీపీ లాంటి పార్టీయే. మరి బీజేపీ వచ్చేటప్పటికి దేశ స్థాయిలో బ్రాహ్మణ్ బనియా పార్టీ అని పేరుంది. మరి ఇక్కడికి వచ్చేటప్పటికి మరి కమ్మ కులానికే ప్రాతినిధ్యం, అక్కడ అధ్యక్షురాలు కూడా కమ్మ కులానికి చెందిన వాళ్ళే ఉండటం, ఏది చూసినా సరే పార్టీ పదవులు కానీ ఏమైనా కానీ ఈ 2-3 కులాల వాళ్ళకే ఇవ్వటం వలన మరి కింద స్థాయిలో కార్యకర్తలు కానీ ఎవరైనా కానీ మరి ఆ కులాల ఆధిపత్యంలో పనిచేయాల్సి రావటం అనేది గమనించాను. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీ అనేది మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీల కోసం ఉద్దేశించిన పార్టీ, పెట్టిన పార్టీ, కాన్షీరామ్ గారు ఆ దృష్టితో పార్టీ ఫౌండ్ చేశారు కాబట్టి ఇది పనికొస్తుందని చేరాను. ఇందులో నాకు చాలామంది కార్యకర్తలు చాలా కుంఠితమైనటువంటి దీక్ష కలిగిన వాళ్ళు, మరి చాలా నిబద్ధతతో పనిచేసేటువంటి క్యాడర్ ఉన్న పార్టీ. ప్రతి నియోజకవర్గంలో కూడా 1000-1500 ఓట్లు ఖచ్చితంగా మరి ఏనుగు గుర్తుకు పడేటువంటి పార్టీ ఇది ఉంది. ఈ పార్టీ ద్వారా ప్రజల్లో కలిసి మరి బీసీలను కూడా ప్రభావితం చేసే విధంగా ఎస్టీలని మరి ముస్లిమ్స్ని కూడా చేయాలని గమనించాను నేను. అయితే ఈ మధ్యకాలంలో ఏమైందంటే గత కొన్ని నెలలుగా మేము ఏదైతే కుల సంఘాలతో మీటింగ్ పెట్టుకుంటున్నామో ఆ పెట్టుకుంటున్నప్పుడు పార్టీ గైడ్ లైన్స్ ప్రకారం పార్టీ పోస్టర్ పెట్టే చేయాలి, మరి కుల సంఘాల ఆధ్వర్యంలో ఉన్న పార్టీ వెళ్ళకూడదు అనేటువంటి చర్చ వచ్చింది. ఈ చర్చ నేపథ్యంలో ఆయన పరంజ్యోతి గారు ప్రెసిడెంట్ గారు, నేను బీసీ సమన్వయ కమిటీ ఒక కార్యక్రమం పెట్టాం. బీసీలే వాళ్లే 2 రోజుల పాటు క్యాంప్ పెట్టుకుని, ఒక పక్క అంగడాల పూర్ణచంద్రరావు గారు, ఇంకో పక్క రమణ గారు, వడ్డెర కులానికి చెందిన ఆయన, ఇంకో ఆయన యాదవ్ కులానికి చెందిన ఆయన, దాదాపు 50-60 మంది లీడర్లు రాష్ట్ర వ్యాప్తంగా 2 రోజుల పాటు విజయవాడలో క్యాంప్ చేశారు. దానిలో మాకు వందన్ కుమార్ గారు మంచిగా వాళ్ళకి ఈ బహుజన కాన్సెప్ట్ మీద చెప్పడం కూడా జరిగింది. అయితే అది అటెండ్ అయినాక అక్కడ ఓ పక్క అంబేద్కర్ ఫోటో, ఇంకో పక్క జ్యోతిబా పూలే ఫోటో పెట్టుకుని వాళ్ళ కార్యక్రమాన్ని నిర్వహించారు. మేము హాజరయ్యాం. దాని మీద ఈ పరంజ్యోతి గారి మీద కంప్లైంట్లు కొంతమంది పెట్టడం, మరి దానికి నేషనల్ కోఆర్డినేటర్ ఇష్టపడక ఆయన్ని ప్రెసిడెంట్ బాధ్యతలు, పదవి బాధ్యతలను తప్పించడం జరిగింది. కోఆర్డినేటర్గా వేశారు. సరే, మనకి ముఖ్యం ఉద్యమం ముఖ్యం, మనకి పదవి కాదనే దృష్టితో ఆయన నేను కూడా కలిసి పనిచేస్తూ పోయాం. అయితే ఎరుకల యానాదుల యొక్క మీటింగ్ కూడా ఒకటి వాళ్ళు ఆర్గనైజ్ చేశారు. దానికి ఇద్దరిని, ఆయన్ని నన్ను పిలిచారు. హాజరయ్యే ముందు ఆయన కోఆర్డినేటర్ కూడా దాన్ని అబ్జెక్ట్ చేశాడు. ఈ ఒక్క మీటింగ్కి వెళ్ళండి పరంజ్యోతి గారు, తర్వాత వెళ్ళొద్దని చెప్పాడు ఆయన. మరి వెళ్ళిన తర్వాత ఒక సర్కులర్ ఇచ్చారు, ఎవరైనా సరే కుల సంఘాల మీటింగ్ కనుక హాజరైతే వాళ్ళ మీద క్రమశిక్షణా చర్యలు తీసుకుంటారు అని చెప్పారు. మరి ఆటోమేటిక్గా అది ఎవరు హాజరంటే నేను హాజరైనా ఆయన హాజరైనా క్రమశిక్షణా చర్యలు తీసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా మరి ప్రజల్ని రీచ్ అయ్యే మార్గాలు లేవు. మనం ప్రజల కాలనీల్లోకి వెళ్ళాలి, ఇళ్ళకెళ్ళి పరిచయం వాళ్ళతో మాట్లాడుకోవాలి. అలానే వాళ్ళ సంఘాల మీటింగ్ పెట్టినప్పుడు కూడా వెళ్ళి అసలు బీసీలకి జరిగే అన్యాయం, ఎస్సీలకు జరిగే అన్యాయం, ఎస్టీలకు జరిగే అన్యాయం, ముస్లింలకు జరిగే అన్యాయం చెప్పటానికి వాళ్ళ పెట్టుకున్న మీటింగ్లకు వెళ్ళి మనం చెప్పాలి. కానీ మనం మీరు మా పార్టీలో సభ్యులు అయితే బొమ్మలు పెట్టుకుని చేస్తారు, సభ్యులు కానప్పుడు వాళ్ళు పెట్టుకోరు కదా అని చెప్పి మేము ఆలోచించాము. మరి ఈ పార్టీలో స్వేచ్ఛ లేదు అనేటువంటి అభిప్రాయానికి వచ్చాం. అయితే ఆయన పరంజ్యోతి గారిని అయినప్పటికీ నేను కొన్నాళ్ళు ఆపుతూ వచ్చాను. తీరా మనం ఇన్నాళ్ళు ఈ పార్టీ చేరినాక వేడటం మంచిది కాదని చెప్పి ఆయన రిజైన్ చేయకుండా ఆయన్ని ఆపి మరి నేషనల్ కోఆర్డినేటర్ దృష్టికి తీసుకెళ్ళాం. మరి మాయావతి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. నేనే తీసుకెళ్ళాను, ట్విట్టర్లో పోస్ట్ చేశాను. ఇంకా వేరే కమ్యూనికేషన్ ఏం లేదు తీసుకెళ్ళటానికి ట్విట్టర్ తప్పిస్తే. అందువల్ల కాంటాక్ట్ కూడా ఏమి ఉండదు. మాయావతి గారి మీటింగుల్లో మనం అందరూ కూర్చుని ఉండటం తప్పిస్తే ఆమెతో ఆమె ఒకటి ప్రశ్న వేయటం, మేము జవాబు చెప్పటం, లేదా మేము కొన్ని ప్రశ్నలు వేస్తే ఆమె జవాబు చెప్పటం అనే ప్రసక్తే లేదు. ఆమె ఒక స్పీచ్ ఇస్తుంది, ఆమె అది వినేసి రావడం తప్పిస్తే దాని మీద ఏ చర్చ ఉండదు. మా సమస్యలు అడిగేటువంటి పరిస్థితి కూడా ఉండదు. కాబట్టి ఆలోచించి ట్విట్టర్ ద్వారానే, అంటే ఎక్స్లో పోస్ట్ చేయడం జరిగింది. సో ఆయన 3-4 రోజులు చూసినాక ఆయన రెసిగ్నేషన్ ఇచ్చేశారు. ఆ తర్వాత వెను వెంటనే tribal leader, first time south ఇండియాలో BSP MLA అయినటువంటి లకే రాజారావు గారు, ఆయన ట్రైబల్, ఆయన కూడా రిజైన్ చేశారు. ఇద్దరు రిజిగ్నేషన్స్ కూడా మళ్ళీ దృష్టికి తీసుకెళ్ళినా ఏ రకమైనటువంటి చర్యలు లేకపోవడంతో నేను ఈరోజు కూడా పార్టీకి రిజైన్ చేశాం. సో మేమందరం కూర్చుని లైక్ మైండెడ్ బహుజన్ లీడర్స్ అందరం ఒకటి అనుకుంటున్నాం, అది నెరవేరుతుందని ఆశిస్తాను నేను. ఈ బహుజన్ లీడర్స్ అందరూ ఈ బహుజన ఉద్యమాన్ని మాత్రం ముందుకు తీసుకెళ్తాం, ఒక వేదిక ద్వారా ముందుకు వెళ్ళటానికి మేము ప్రయత్నిస్తాం. త్వరలో అందరం కలుస్తాం, విజయవాడలో కలిసి మరి 27వ తారీఖు నాడు కలవాలని చెప్పి కూడా ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయానికి అనుగుణంగా విజయవాడలో 27 తారీఖు నాడు బహుజన లీడర్స్ కలిసి వచ్చే వాళ్ళందరూ, మాతో వచ్చే వాళ్ళందరితో కలిసి డిస్కషన్ చేస్తాం. వివిధ రాష్ట్రాల నుంచి కూడా BSPలో చేసి BSP విధానాలు నచ్చక మరి బయటకు వచ్చిన వాళ్ళు కూడా కలిసేటువంటి అవకాశం ఉంది. ఆ వేదిక ద్వారా మేము డిస్కస్ చేసుకుని తర్వాత ఏం చేయాలనేది ఆలోచిస్తాం. మా ధ్యేయం ఒకటే ఒకటి, బహుజన ఉద్యమాన్ని బలోపేతం చేయటం, దానికి తగిన విధంగా కాన్షీరామ్ గారి స్ఫూర్తితో ఖచ్చితంగా ఒక పార్టీని నడపటం, మరి అంబేద్కర్ కలలు కన్నటువంటి ప్రజాస్వామ్యం, పెరియార్ కలలు కన్నటువంటి మరి సోషల్ జస్టిస్, నారాయణ గురు, అట్లనే మరి సాహు మహారాజ్, వీరందరినీ దృష్టిలో పెట్టుకుని పనిచేయటం జరుగుతుంది. కాన్షీరామ్ స్ఫూర్తితో ముందుకెళ్తాం. జై కాన్షీరామ్, జై పెరియార్.